నగరంలోని సిద్ధి వినాయక కాలనీలో గత ఆరు సంవత్సరాల నుంచి అమ్మవారి మండపం ఏర్పాటు చేసుకొని ఘనంగా పూజలు నిర్వహిస్తున్నారు. స్థానిక ప్రజలు ఈ మండపానికి సిద్ధి వినాయక మాతా మండలాన్ని పేరు పెట్టారు. అలాగే ఇక్కడ ఉన్న కొంతమంది మహిళా భక్తులకు అడిగి ఈ అమ్మవారి యొక్క విశిష్టత ఏంది అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీ పేరు?
స్వర్ణలత.
స్వర్ణలత గారు, మీరు ఇక్కడికి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు?
Five years.
అమ్మ, మొదటి సంవత్సరానికి ఇవాళ ఐదో సంవత్సరానికి గల తేడా?
ఫస్ట్ ట్వంటీ మెంబర్స్ దాకా వస్తుండే, ఇప్పుడు ఒక ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ దాకా వస్తున్నారు.
అలాగే
అలాగే అమ్మవారు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుస్తున్నారు. ఇక్కడ అందరూ ప్రజలు భక్తితో మంచిగా శ్రద్ధతో అందరూ పూజలు చేయడం జరుగుతుంది. మన హిందూ ధర్మం కాపాడుకోవడం కోసం మన అమ్మవారి మండపాలు చాలా ఉపయోగపడుతున్నాయి.
అమ్మ, మీ పేరు?
रेखा. श्रीमात्रे नमः. बा भवानी. आमच्या इकडं सहा वर्ष व्हायलेत. सगळ्यांनी मनापासून पूजा करायला देवीचं, श्रद्धा भावाचं करायलेत. सगळेजण चांगले आहेत, सगळेजण देवीचं कृपा आहे आमच्यावर. देवी सगळ्यांवर आपली कृपा ठेवावी, सगळ्यांना चांगलं ठेवावं. जय देवी मा.
అమ్మ, మీరు మీరు ఎక్కడి నుంచి అమ్మా?
नांदेड.
చూశారు కదా మిత్రులారా, మన నిజామాబాద్ నగరంలో ఉన్న సిద్ధి వినాయక కాలనీలో మహారాష్ట్ర నాందేడ్కి సంబంధించిన భక్తురాలు కూడా వచ్చి ఇక్కడ పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. వారు చెప్పేది ఏంటంటే, ఈ మండపంలో మనుషులు ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది, అన్ని సమస్యలు దూరమవుతుందని చెప్తున్నారు. జై భవానీ.
जय भवानी.